హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Lucky Media. మీ కనుక మన ఛానల్ ఫస్ట్ టైం చూసినట్లయితే కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాదు పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఆసరా పెన్షన్స్ జూలై నెల పెన్షను నాలుగు రెండు వేల పదహారు పోస్ట్ ఆఫీస్ అకౌంట్ ఉన్న వాళ్ళకి రేపటి నుంచి విడుదల కాబోతున్నాయండి. చాలా రోజుల నుంచి అడుగుతున్నారు, పోస్ట్ ఆఫీస్ అకౌంట్ ఉన్న వాళ్ళకి ఎప్పటి నుంచి రిలీజ్ అవుతాయని చాలామంది అయితే కామెంట్స్ ద్వారా అడిగారు. నాకు అప్పుడు అప్డేట్ లేదు కాబట్టి నేను చెప్పలేదండి. నాకైతే అప్డేట్ వచ్చిన తర్వాత చెప్తానన్నాను. ఇప్పుడైతే మనకి అప్డేట్ తెలిసిందండి. పోస్ట్ ఆఫీస్ ద్వారా రేపటి నుంచి అయితే విడుదల చేస్తున్నారు. మీరు ఎవరైనా సరే పోస్ట్ ఆఫీస్ ద్వారా పెన్షన్స్ తీసుకున్న వారు ఉంటే తప్పకుండా రేపటి నుంచి వెళ్ళి మీ పోస్ట్ ఆఫీస్ ద్వారా పెన్షన్ అయితే తీసుకోండి. ఈసారి కూడా ఫేస్ మీకు ఆల్రెడీ తెలుసు కదా అండి, అందరికీ కూడా ఫేస్ రికగ్నిషన్ ద్వారా పెన్షన్స్ అయితే పంపిణీ చేస్తున్నారు. ఒకవేళ ఆరు సార్లు మీకు ఫేస్ అనేది స్కాన్ చేస్తారు. ఒకవేళ ఫేస్ కనుక స్కాన్ అవ్వకపోతే మూడు సార్లు వేలిముద్రల ద్వారా ట్రై చేస్తారండి. అక్కడ కూడా కుదరకపోతే మీకు పోస్ట్ ఆఫీస్ సిబ్బంది వాళ్ళ ఫేస్ని స్కాన్ చేసుకొని మీకు పెన్షన్ అయితే ఇస్తారు. లేదంటే వాళ్ళ వేలిముద్రలైనా వేసుకొని మీకు పెన్షన్ అయితే ఇస్తారండి. అంతేగాని మీ ఫేస్ స్కాన్ అవ్వలేదని కానీ వేలిముద్రలు పడలేదని కానీ వెనక్కి అయితే వెళ్ళొద్దండి. అక్కడ పోస్ట్ ఆఫీస్ సిబ్బంది ఉంటారు. అక్కడ వాళ్ళ ఫేస్ స్కాన్ చేసుకొనైనా లేదంటే కనుక వేలిముద్రలు వేసైనా సరే మీ పెన్షన్ అనేది మీకు ఇస్తారండి. తప్పకుండా మీరు అలా చెయ్యండి, ఒకవేళ మీ వేలిముద్రలు ఫేస్ స్కాన్ అవ్వకపోతే కనుక. నిన్నటి వరకు కూడా ఈ బ్యాంక్ అకౌంట్ ఉన్న వాళ్ళకి నిన్న రిలీజ్ చేశారండి. నిన్న ఈవినింగ్ వరకు కూడా ఈ పెన్షన్స్ అన్నీ బ్యాంక్ అకౌంట్ ఉన్న వాళ్ళకి డీబీటీ ద్వారా రిలీజ్ చేస్తారు. ఇప్పుడు పోస్ట్ ఆఫీస్ అకౌంట్ ఉన్న వాళ్ళకి మాత్రం రేపు మార్నింగ్ నుంచి స్టార్ట్ చేస్తారు. మీలో ఎవరైనా సరే పోస్ట్ ఆఫీస్ ద్వారా పెన్షన్స్ తీసుకున్నవారు రేపటి నుంచి తప్పకుండా వెళ్ళి మీ పోస్ట్ ఆఫీస్ దగ్గరికి వెళ్ళి తీసుకోండి. సో ఇంకేమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి, తప్పకుండా రిప్లై ఇస్తాను. సో ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే పోస్ట్ ఆఫీస్ అకౌంట్ ఉన్న వాళ్ళు చాలామంది ఉన్నారండి, దయచేసి వాళ్ళందరికీ కూడా తెలియచేయండి. వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. Thank you.